హాయ్, హలో, నమస్తే. మాగాయ కలిపే విధానం అండి. మెంతిపిండి ఆడుకుని ఉంచుకోవాలి. ముందు మెంతులు వేయించుకుని తర్వాత ఆడుకోవాలండి. ఊరగాయకి చూపించాను కదా, సేమ్ ప్రాసెస్. వేరుశనగ నూనె, మీరు ముక్కల్లో ఉప్పు ఎంత వేస్తారో నూనె అంత పడుతుందండి. జాడీలో నూనె అప్లై చేసి ఉంచండి జాడీకి. కచ్చాపచ్చాగా చేసుకున్న వెల్లుల్లిపాయలు, వెల్లుల్లి దర్బలు ఎండలో పెట్టుకుని తర్వాత మిక్సీలో ఆడుకుంటే సరిపోతుంది. ఎక్కువైతే పట్టదండి మాగాయకి. కారం, ఉప్పు ఎంత వేస్తారో దానికన్నా కొంచెం ఎక్కువ పడుతుందండి కారం. మాగాయ ఓటండి. మీరు కలుపుకునే 2 డేస్ ముందు ఒక గంట అయితే పెట్టగలిగితే సరిపోతుందండి ఎండలో. మీరు ఎక్కువసేపు పెడితే ఓట అనేది ఆవిరైపోతుంది. మాగాయ ముక్కలు ఇలా ఎండితే సరిపోతుందండి. తర్వాత కలుపుకునే విధానం, ముక్కల్ని ఓట్లో వేసేసుకోండి. చూడండి, ఇలా కలుపుతుంటే ఓట అనేది ఎంత ఉందో. ఈ ప్రాసెస్ చేసినట్లయితే ఓట అనేది చాలా ఎక్కువ వస్తుందండి. చూడండి, ఇలా దోగర్ లాంటిది మాత్రం ఉంచేసాను, మిగతాదంతా వేసేసాను పెద్ద ముక్క మొత్తం. అయినా కూడా ఓట ఎంత ఉందో చూడండి. ఇలా పెట్టుకుంటే మాగాయ అనేది చాలా బాగుంటుందండి ఓటతో. కారం తీసుకోండి, ఇందాక కొలత చెప్పాను కదా. తర్వాత మెంతిపిండి వేసుకోండి, కొంచెం వేసుకుంటే సరిపోతుందండి, చేదు వచ్చేస్తుంది లేకపోతే. వెల్లుల్లి దర్బలు కొట్టుకుని వేసుకున్నారు, లేదా ఆడుకుని వేసుకోండి మిక్సీలో. తర్వాత నూనె పోసుకుని కలుపుకోండి. మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఓట పోసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఊరగాయ ముక్కల్ని చూపించాను. కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా కలుపుకొని జాడీలో వేసుకోండి అని అలా వేసుకోండి.
లాస్ట్ వరకు అదే ప్రాసెస్ అండి. ప్రతి ముక్కకి పడుతుందండి కారం. ఫ్లేమ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని బాగా హీట్ చేసుకోండి. ఆయిల్ అనేది యాడ్ చేసుకోకుండా హీట్ చేసుకోండి. దీనివలన తడి ఏదన్నా ఉంటే పోతుంది. తర్వాత వేరుశనగ నూనె వేసుకోవాలి. తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలండి. ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుని ఎండుమిరపకాయలు వేసుకోండి. ఆ వేడికి వేగిపోతాయి ఎండుమిరపకాయలు. తర్వాత ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ కొంచెం ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. బాగా కూల్ అయిన తర్వాత మాగాయలు కలుపుకోవాలండి. బాగా కూల్ అవ్వాలి. ఏ మాత్రం వేడి అనేది ఉండకూడదండి, పచ్చడి అనేది పాడైపోతుంది. కొంచెం వేడున్నా పూర్తిగా కూల్ అయిన తర్వాతే కలుపుకోవాలి, గుర్తుంచుకోండి.
బాగా కూల్ అయిన తర్వాత పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కలుపుకోవాలండి.
అడుగు వరకు కలుపుకోండి. జాడీ అనేది నాకు పట్టలేదండి, అందుకే మళ్ళీ డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కలపాలని తాలింపు ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి ఇలాగా నొక్కుకోండి. దీనివల్ల నూనె అనేది చాలా ఫాస్ట్గా పైకి వస్తుంది.
కొంచెంగా వేరేగా తీసుకోండి.
ఈ 3 రోజులకు సరిపడా తీసుకుంటే దీన్ని డబ్బాలో నుంచి తీసుకునే పని ఉండదు. మూడో రోజున ఒక్కసారి కలుపుకుని జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఓకే అండి, చూసారుగా, చాలా ఈజీ ప్రాసెస్, తప్పకుండా ట్రై చేయండి.